ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు వారు ఫిజికల్గా కొంతమంది భక్తులకు అపియర్ అయ్యారు. బ్రదర్ భక్త్ సింగ్ గారికి యేసు ప్రభు వారు ముఖాముఖిగా మాట్లాడారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన గురించి ఒక మాట చాలామంది చెప్పడం విన్ విన్నాను. టి కోషి గారు ఆయన గురించి ఒక బయోగ్రఫీ బుక్ రాసినప్పుడు అందులో కూడా రాసినట్టున్నారు. ఏమనంటే, I used to hear the small still voice of the Lord. అంటే ప్రభు యొక్క మెల్లనైన స్వరాన్ని భక్త్ సింగ్ గారు వినేవారంట. ప్రభు మాట్లాడేవారు యేసు ప్రభు వారు భక్త్ సింగ్ గారితో. He used to listen the voice of the Lord. ముఖాముఖిగా భక్త్ సింగ్ గారికి యేసు ప్రభు కనబడ్డారో లేదో అది కన్ఫర్మ్ లేదు. రెండోది, బ్రదర్ డిజిఎస్ దినకరన్ గారికి యేసు ప్రభు వారు ఫేస్ టు ఫేస్ ముఖాముఖిగా ప్రత్యక్షమై మూడు గంటల సేపు మాట్లాడారంట. అంటే నేనేమంటానంటే, ఈ లాస్ట్ డేస్లో, ఈ పునరుద్ధానపు దినాలలో మనకు కూడా ఫేస్ టు ఫేస్ ఎన్కౌంటర్స్ ఉండాలి. అదేదో లైఫ్ టైంలో ఒకసారి జరగటం కాదు. ఆయన తరచుగా ప్రత్యక్షమయ్యారు యేసు ప్రభు వారి శిష్యులకి. వాళ్ళు మనలాంటోళ్ళేనండి ఆ శిష్యులు, కానీ వాళ్ళు భూమిని తలకిందులు చేయగలిగారు. ఎందుకు తలకిందులు చేయగలిగారు అని అంటే, ఈ యేసు ప్రభు వారు అపియర్ అవటం స్టార్ట్ చేశారు. పోనీ యేసు ప్రభు వారు ఏమన్నా కామన్ పర్సనా? ఇందాక నేనేం చెప్పాను, సిలువ మరణం అంటే ఏంటో తెలుసా? సిలువ ద్వారా జయోత్సవం అంటే ఏంటో తెలుసా? ఈవిల్ స్పిరిట్స్ అన్నిటికీ టెర్రర్ పుట్టించాడు. అసలు మనము సాతాన్ని చూస్తేనే భయపడిపోతాము. యేసు ప్రభు మరణించినప్పుడు, ఆయన ఆత్మ పాతాళంలోకి వెళ్ళినప్పుడు సాతాన్ని ఇట్లా పట్టుకుని వాడి తల చితక్కొట్టి వాడి తలని ఆయన పాదాల కింద పెట్టుకుని నలిపడేశాడు. ఈరోజు సాతాను యేసు ప్రభుని చూసి టెర్రర్ భయపడిపోతుంది. యేసు ప్రభు పేరెత్తితే చీకటి శక్తులన్నీ, చీకటి సామ్రాజ్యం మొత్తం, అపవిత్ర ఆత్మలన్నీ కూడా భయపడిపోతున్నాయి. ఆయన ఆయన్ని చూసినప్పుడు, ఆయన కోపాన్ని చూసినప్పుడు, ఆయన ఆయన యొక్క ప్రభావాన్ని చూసినప్పుడు, ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్క దెబ్బ కొట్టినప్పుడు అవన్నీ వణికిపోతున్నాయి అండి. స్టిల్ ఈ రోజు కూడా అంతటి పవర్ఫుల్ పర్సన్ యేసు క్రీస్తు ప్రభు వారు, అంతటి పవర్ఫుల్ పర్సన్ శిష్యులకు అపియర్ అవుతున్నాడు. యేసు ప్రభు అంటే కామన్ పర్సన్గా అనుకోకండి. యేసు ప్రభు వారు ఒక్కొక్క ఒక్కొక్క పవర్స్ని వణికించి పడేశారు. ఆ టైంలో మీరు యేసు ప్రభువుని కనుక చూసుంటే, యేసు ప్రభు వారి శరీరం సమాధిలో మూడు పగళ్ళు మూడు రాత్రులు ఉంది, కానీ ఆయన ఆత్మ పాతాళంలోకి వెళ్ళింది. పాతాళంలో మరణాన్ని బంధించాడు, మరణపు ముళ్ళు వెరగొట్టాడు, సాతాను తల చితక్కొట్టాడు. ప్రధానులు, అధికారులు, ఈవిల్ స్పిరిట్స్, అనేక విధమైన దురాత్మ శక్తులు ఒక్క స్పిరిట్ను కూడా వదలకుండా మొత్తం అందరికీ భయం కలిగించేశాడు, టెర్రర్ పుట్టించేశాడు, వాళ్ళని నిరాయుధులుగా చేసేసాడు, వాళ్ళని పట్టి తెచ్చి వేడుకకు బాహాటంగా కనబరిచారు. ఆ టైంలో యేసు ప్రభుని చూస్తే మనకే భయం వేసేసిద్ది.
ఆయన యూదా గోత్రపు సింహంగా తన కోపాన్ని వాళ్ళందరికీ ప్రదర్శింపజేశారు యేసు ప్రభు వారు. మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ యేసు ప్రభు. అలాంటి యేసు ప్రభు చాలా సింపుల్గా శిష్యులకి ప్రత్యక్షమై, నన్ను పట్టుకోండి, నన్ను చూడండి, చిన్నపిల్లలారా మీ వద్ద తినటానికి ఏమైనా ఉన్నాయా అని యేసు ప్రభు అడిగారు. తినటానికి ఏమన్నా ఉన్నాయా అంటే వాళ్ళు ఏమన్నారు, ఈ యోహాను సువార్తలోనే ఉంటుంది, వాళ్ళు సముద్రం మీద బో బోట్లో చేపలు ఏం దొరకలేదు అని ఒడ్డుకొస్తే యేసు ప్రభు వారు వాళ్ళకి చేపలు వండి పెట్టారు. బార్బీక్యూ చేపలు ఫ్రై చేసి కాల్చిన నిప్పుల మీద చేపల్ని కాల్చి వాళ్ళకి పెట్టారు. వీళ్ళు అపోస్తులు ఉన్నారు చూడండి, యేసు ప్రభు వండితే వాళ్ళు తిన్నారు. వాళ్ళు విద్య లేని పామర్లు, ఇల్లిటరేట్స్. వాళ్ళకి యేసు ప్రభు ప్రత్యక్షమయ్యారు. యేసు ప్రభు ప్రత్యక్షం అవ్వాలి, అది మన మెయిన్ పాయింట్. అసలు ఆయన అపియర్ అవుతున్నారు, ఆయన ప్రత్యక్షం అవుతున్నారు. ఈ ఆయన ప్రత్యక్షం అవ్వాలి అని అంటే ముందు ఆయన కోరుకోవాలి. ఈ ప్రేయర్ రిక్వెస్ట్ల కోసం ఫోన్లు మాట్లాడతాం చూడండి. మీరు అడిగే రిక్వెస్ట్లు ఎట్లా ఉంటాయి అని అంటే, పెళ్లి కావట్లేదండి, మా అబ్బాయికి మార్ మా అబ్బాయి ఎక్కడికో వెళ్ళిపోయాడండి, మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి అని అంటారు. కానీ ఏ ఒక్కళ్ళు కూడా బ్రదర్ నాకు యేసు ప్రభు కనబడాలండి, నా కోసం ప్రార్థన చేయండి అనే రిక్వెస్ట్ ఉండదు. మనకే యేసు ప్రభుని చూడాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు యేసు ప్రభు మనకెట్లా ప్రత్యక్షం అవుతాడండి? వాళ్ళందరూ తలుపులు వేసుకుని రూమ్లో ఎందుకున్నారు అని అంటే వాళ్ళు ఒక దిగుల్లో ఉన్నారు. వాళ్ళ గురువు, వాళ్ళకి బోధకుడు ఆయన యేసు ప్రభు చనిపోయాడనే దిగులు భారంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళను ఓదార్చాలి అని అంటే యేసు ప్రభు ప్రత్యక్షం అవ్వాలి. కాబట్టి యేసు ప్రభు వాళ్ళకి ప్రత్యక్షం అయ్యారు. అంత తీ తీక్షణమైన కోరిక నీకుందా యేసు ప్రభు కావాలని? నాకు యేసు ప్రభు కావాలి, నాకు యేసు ప్రభు ప్రత్యక్షం అవ్వాలి, యేసు ప్రభు నాతో మాట్లాడాలి అనే కోరిక మీకుందా?